ప్రత్యామ్నాయ సంస్కృతిని వర్ధిల్లాలి సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మరియు విద్యార్థి విజ్ఞాన వేదిక, ప్రత్యామ్నాయ సాంస్కృతిక మహిళా వేదిక ఆధ్వర్యంలో ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలు ఒక మేధోమథన సదస్సును నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమానికి అతిథిగా ఆహ్వానిస్తూ, సాధారణంగా ఏదో ఇన్విటేషన్ కార్డు మరేదో పుష్పగుచ్చమో కాకుండా ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం, మహిళల్లో చైతన్యం కోసం చాలా గొప్ప పాత్ర పోషించిన పెరియార్ చిత్రపటాన్ని ఇస్తూ సార్కి ఆ కార్యక్రమానికి వక్తగా రావాలని ఆహ్వానిస్తున్నాను. జై భీమ్ సార్. మీరు ఒక నిమిషం.
భారతదేశంలో ఆధిపత్య వర్గాల సంస్కృతి, ప్రజల సంస్కృతి ఈ రెండు వేరువేరు. ఈ రెండింటి మధ్య వేల సంవత్సరాలుగా సంవాదం జరుగుతూ ఉన్నది. ఆ నేపథ్యంలో ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం పనిచేసేవాళ్ళు ప్రగతిశీలవాదులు, అభ్యుదయవాదులు, విప్లవకారులు, నాస్తికులు, హేతువాదులు ఎందరో ప్రజా సంస్కృతిని సమున్నతంగా నిలపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో శ్రమ సంస్కృతికి సమానమైనది లేనే లేదని చాటవలసిన అవసరం ఏర్పడింది. ఆధిపత్య సంస్కృతి, ఆధిపత్య వర్గాల సంస్కృతి, పెట్టుబడిదారుల సంస్కృతి, సామ్రాజ్యవాద సంస్కృతి ఈ సమాజం మీద దాడి చేస్తున్న సందర్భంలో మనం ప్రజలని, ప్రజల ఆలోచనలను, వాళ్ళ ఆచారాలను, వాళ్ళ సంప్రదాయాలను, వాళ్ళ విలువలను గొంతెత్తి చాటవలసిన కాలం ఇది. ఆ కాలానికి మీరందరి సందర్భ మీ అందరి భాగస్వామ్యాన్ని, మీ సంవాదంలో మీ గొంతును వినిపించడానికి వేదికని నిర్మాణం చేసుకోవాల్సిన ఈ కాలంలో మీకు ఒక ఆహ్వానం.
ఎంత పెద్ద ప్రముఖుడన్నా కానీ లీడర్ అన్నావు అనుకో, లీడర్.